ఎలక్షన్కు ముందు చంద్రబాబు నాయుడు చెప్పిన పథకాలన్నీ ఎందుకు అమలు చేయటం లేదని మాజీ ఎంపీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేజర్ల సుబ్బారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. పచ్చి అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడని, ఇంతవరకు తల్లికి వందనం, ఉచిత బస్సు, రైతు భరోసా, నిరుద్యోగ భృతి ఎందుకు అమలు చేయటం లేదని తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కరెంటు ఛార్జీలు పెంచనని చెప్పి మాట తప్పిన చంద్రబాబు నాయుడును ప్రజలు క్షమించరని అంటున్న చేజర్ల సుబ్బారెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి Haribabu face to face.
Y S Jaganmohan Reddy మాజీ ముఖ్యమంత్రి ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు పెంచిన నిరసనగా ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్నాము. ఉదయగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మాజీ ఎంపీ చేజర్ల సుబ్బారెడ్డి ఉన్నారు. ఆయన అడిగి మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈరోజు నియోజకవర్గంలో ఎంతమంది నాయకులతో ఈ విద్యుత్ ఛార్జీల నిరసన కార్యక్రమం ఏర్పాటు చేశారు?
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాలు ఉన్నాయి. ఎనిమిది మండలాల నుంచి కూడా ప్రతి ఒక్క నాయకులు, కార్యకర్తలు సుమారు రెండు వేల మంది ఉదయగిరి వైఎస్ఆర్ బొమ్మగా విగ్రహం కాడి నుంచి బస్టాండ్ వరకు ర్యాలీగా వచ్చాము. అక్కడ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి మెమోరాండం అందించాం. పెంచిన ఛార్జీలు వెంటనే తగ్గించాలి, తగ్గించకపోతే దీన్ని ఇంకా ఉధృతం చేసి ఇంకా భారీగా ధర్నాలు, ర్యాలీలు చేసి తగ్గించే వరకు ప్రజల తరపున పోరాటం చేస్తున్నామని చేయమని చెప్పి మాకు జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా ఆయన ఆదేశాల మేరకు మా ఉదయగిరి ఇన్ఛార్జి మేకపాటి రాజగోపాల్ గారి ఆదేశాలు కూడా మాకున్నాయి. ఆయన ఆయన ఆధ్వర్యంలో మేము ఈరోజు భారీ ర్యాలీ చేస్తాం, తగ్గించే వరకు పోరాడతాం.
సార్, ఇప్పుడే కూటమి ప్రభుత్వం రోడ్లు నిర్మాణాలు చేపడుతున్నాము, ఇంతకన్నా ప్రభుత్వం గత ప్రభుత్వంలో వేయలేదు రోడ్లు అంటున్నారు, దీని మీద మీరేమంటారు?
రోడ్లు చెప్తున్నారు, ఇప్పుడు ఆయన చెప్పి చెప్ ఇంకా వేయలేదు రోడ్లు, కానీ చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు ఏమైనాయి? ఆర్టీసీ బస్సు ఏమైంది? అమ్మకు వందనం ఏమైంది? పిల్లలకి ఆ రోజు క్యాన్వాస్లో నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను వేలు అని చెప్పి చెప్పారు. మరి ఆ పదిహేను వేలు ఎట్ట పోయినాయో? కరెంట్ ఛార్జీలు ఎస్సీ, ఎస్టీ, ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు జగనన్న ప్రభుత్వం ఆ రోజు ఫ్రీగా విద్యుత్ ఇస్తే ఈరోజు దాన్ని కూడా త తగ్గించి రెండు వందల యూనిట్లు కూడా మీరు బిల్లు పే చేయమని చెప్పి వాళ్ళ మీద భారం మోపే పరిస్థితి ఈ ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఆయన ఇప్పుడు ఆరు నెలలకే పదిహేను వేల ఐదు వందల కోట్లు భారం ప్రజలపైన భారం వేస్తున్నారు. ఆయన మేము సంపద సృష్టిస్తాము, ఎట్లా మాకు ఐడియా ఉంది, నేను నాకు ఎక్స్పీరియన్స్ ఉంది, నలభై ఏళ్ళు అంటున్నారు. సంపద సృష్టిస్తామంటే మన ప్రజల మీద భారం వేయడం కాదు, ఏ విధంగా చేస్తావో చేసి చూపించి నువ్వు ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నాం.
ఇది పరిస్థితి. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ గెలిచే తథ్యమని చెప్పి చేజర్ల సుబ్బారెడ్డి అంటున్నారు. కెమెరామెన్ రమేష్, హరిబాబు, నెల్లూరు జిల్లా.